Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తూ నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు ఇంకా తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో కొత్త కొత్త చిట్కాలు మీకు పరిచయం చేయబోతున్నాను. అవి ఏంటి అనుకుంటున్నారా? ఆలస్యం ఎందుకు, చూస్తే మీకే తెలిసిపోతుంది. మామూలుగా మనం పసుపు తీసుకొచ్చుకుంటూ ఉంటాం కదా, ఆ పసుపు కల్తీదా లేదంటే మంచిదా అని తెలుసుకోవాలనుకుంటే సింపుల్ చిట్కా అండి. ఇలా ఒక గ్లాస్లోకి నీళ్ళు తీసుకొని అందులో కొంచెం పసుపు వేసి ఇలా పూర్తిగా కలపండి. చూడండి, అవి మంచి ఎల్లో కలర్లోకి వచ్చినాయి. నిజంగా చాలా మంచి పసుపు అని అనుకుంటున్నారా? అది నిజమో కాదో తెలుద్దాం. మళ్ళీ మంచి ప్యూర్ పసుపు అయితే అందులో కొంచెం సర్ఫ్ వేయగానే ఎర్రగా మారిపోతాయండి. అదే కల్తీ జరిగిన పసుపు అయితే అస్సలు ఎర్రగా మారవు. కావాలంటే మీరు ట్రై చేసుకోవచ్చు. చూడండి ఎంత ఎల్లో కలర్లో ఉంది ఈ పసుపు. దీంట్లో కొంచెం సర్ఫ్ వేద్దాము. జస్ట్ కొంచెం వేయంగానే అవి ఎర్రగా మారిపోతే అవి ఆ పసుపు ప్యూర్ పసుపు అని మనకు అర్థం అనమాట. ఎందుకంటే ఎప్పుడైనా కూడా ఇలా మారితే ఆ పసుపు మంచిదే అని చెప్పి మీరు గుర్తించవచ్చు. ఇలా చెక్ చేసుకోవచ్చు మీరు ఎప్పుడైనా ఏదైనా పసుపు వాడాలి అనుకుంటే. వీటన్నిటికంటే కూడా పసుపు కొమ్ములు తీసుకొచ్చుకొని పట్టించుకుంటే చాలా మంచిదండి. ఒకసారి పట్టించుకున్నామంటే చాలా రోజుల వరకు మనం చూసుకోవాల్సిన అవసరం లేదు ఈ ప్యాకెట్స్ కంటే కూడా. చూసారా ఎంత ఎర్రగా మారాయో. ఇలా పసుపు మంచిదా కాదా అని తెలుసుకోవాలనుకుంటే సింపుల్గా ఇలా వాటర్లో వేసి కొంచెం సర్ఫ్ వేసారంటే అవి ఎర్రగా మారితే అది మంచి పసుపు అని అర్థం అండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి పులిపుర్లు వస్తూ ఉంటాయి కదా, వయసుతో సంబంధం లేకుండా వస్తాయండి. ఒక్కొక్కసారి ఏజ్ ఎక్కువ అయ్యే కొంది బాగా విపరీతంగా వస్తుంటాయి, ఎక్కడ పడితే అక్కడ వస్తుంటాయి, చూడటానికి అసహ్యంగా ఉంటే వాటి వల్ల ఇబ్బందిగా కూడా ఉంటుంది కదా. సింపుల్గా వాటిని ఇంట్లో ఉండే సింపుల్గా తొలగించుకునే అద్భుతమైన చిట్కా. 2-3 వెల్లుల్లిపాయలు తీసుకోండి. ఇలా పైన పొట్టు తీసేసి వాటిని ఇలా మెత్తగా దంచుకున్న తర్వాత దాంట్లో కొంచెం పసుపు యాడ్ చేయండి. జస్ట్ కొంచెం చూడండి, దీన్నంతా ఇలా కలిపేసేయండి. పసుపు వెల్లుల్లిని మొత్తం పూర్తిగా కలపండి. కలిపిన తర్వాత దీన్ని ఎక్కడైతే పులిపుర్లు ఉన్నాయో ఆ పులిపుర్ల మీద కొంచెం పెట్టేస్తే చాలండి. అలా డైలీ మనం చేస్తూ ఉన్నామంటే అసలు పూర్తిగా రాలిపోతే ఇంకా ఆ ప్రదేశంలో మనకి మచ్చ కూడా కనిపించకుండా పోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి చూసారు కదా, మనం ఒక్కోసారి పచ్చిమిర్చి ఎక్కువ తెచ్చుకుంటూ ఉంటాము. ఎక్కువ తెచ్చుకున్నా తక్కువ తెచ్చుకున్నా కూడా అవి ఒక్కొక్కసారి బాగా కుళ్ళిపోతుంటాయి, తొందరగా కుళ్ళిపోతుంటాయి కదా, వాసన కూడా వస్తుంటాయి. అలా కాకుండా నెల పాటు నిల్వ చేసుకున్నా కూడా ఒక్క పచ్చిమిర్చి కూడా కుళ్ళిపోకుండా వేస్ట్ కాకుండా ఉండే అద్భుతమైన చిట్కా అండి. ఇలా రేటు తక్కువగా ఉన్నప్పుడు ఎక్కువ తెచ్చుకున్నప్పుడు ఇలాంటి చిట్కాని మీరు ఫాలో అయ్యారంటే మీకు ఒక్క పచ్చిమిర్చి కూడా వేస్ట్ కాకుండా నెలల తరబడి మనం వాడుకోవచ్చు. ఇలా ఒక డబ్బా తీసుకోండి, ప్లాస్టిక్ దైనా స్టీల్ దైనా ఏదైనా పర్వాలేదు, తడిలేని డబ్బా తీసుకొని అందులో ఇలా న్యూస్ పేపర్ వేయండి అడుగున.
వేసిన తర్వాత మనం ఏ పచ్చిమిర్చీలను తీసుకొచ్చుకున్నామో వాటికి ఇలా పైన తొడిమెలు తీసేసి ఆ డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. చూడండి, ఇలా పూర్తిగా తొడిమెలు తీసేసి, మీకు కొంచెం పచ్చిమిర్చిలో తడి ఉంటే కొంచెం ఆరబెట్టండి. ఆరబెట్టిన తర్వాత ఇలా తొడిమెలు తీసేసి డబ్బాలో వేసి ఇలా మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే చాలండి. నెలల తరబడి ఉన్నా కూడా పచ్చిమిర్చి ఫ్రెష్గా ఉంటాయి. నెక్స్ట్ టిప్ వచ్చేసి అల్లం. అల్లం ఎలా నిల్వ చేసుకోవాలి? అల్లం కూడా కుళ్ళిపోతుంది. పచ్చిమిర్చి ఎలా కుళ్ళిపోతాయో అల్లం కూడా అలానే కుళ్ళిపోతుంది. చండాలమైన వాసన వస్తూ ఉంటుంది. అలా కాకుండా నెలల తరబడి ఉన్నా కూడా అల్లం తాజాగా ఉండే అద్భుతమైన చిట్కా అండి. ఫస్ట్ అల్లం తెచ్చుకుంటారు కదా, దాని మీద ఉన్న మట్టి మొత్తం ఇలా క్లీన్ చేసుకోండి. ఒక 5-10 నిమిషాలు నీళ్ళల్లో నానబెట్టిన తర్వాత ఇలా రుద్దారంటే సింపుల్గా వచ్చేస్తుంది పైన ఉన్న మట్టి అంతా. అలా పూర్తిగా క్లీన్ చేసుకున్న తర్వాత దాన్ని ఆరబెట్టండి తడి లేకుండా, లేదంటే ఒక క్లాత్ పెట్టైనా తుడిచేసుకోండి. తర్వాత ఇలా ఒక న్యూస్ పేపర్ తీసుకొని అందులో చుట్టేసేయాలి. ఇలా చేయడం వల్ల అల్లం నెలల తరబడి తాజాగా ఉంటుందండి. కొంచెం కూడా కుళ్ళిపోదు, కుళ్ళిపోయినట్టుగా ఎండిపోయినట్టుగా అస్సలు అవ్వదు. కావాలంటే మీరు ట్రై చేసి చూడొచ్చు. డైలీ టీలో అల్లం వేసుకునే అలవాటు చాలామందికి ఉంటుంది. వాళ్ళకి ఫ్రెష్ అల్లం వేసుకుంటే చాలా మంచిది కదా. అలాంటప్పుడు ఇలాంటి చిట్కాని మీరు ఫాలో అయ్యారంటే ప్రతిరోజు తాజా అల్లాన్ని వాడుకోవచ్చు. ఇలా డబ్బాలో పెట్టేసి మూత పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, పాలల్లో ఏంటి అక్క గోధుమ పిండి వేస్తుంది అనుకుంటున్నారా? అవునండి, ఇలా మనం పాలు కాచుకుంటూ ఉంటాం కదా, ఆ పాలు కాచుకున్న తర్వాత గిన్నె మిగిలిపోతుంది కదా. మీరు డైలీ చపాతీలు చేసుకునే అలవాటు ఉంటే ఆ పాల గిన్నెలో ఇలా గోధుమ పిండిని వేసి కలుపుకోండి. ఇవాళ రేపు ప్రతి ఒక్కరూ నైట్ టైం చపాతీ తింటున్నారు కదా, అలాంటి వాళ్ళు మనం డైలీ పాలు కాసుకుంటూ ఉంటాం కదా, ఆ పాలు కాసుకున్న తర్వాత ఆ పాల గిన్నెలో ఇలా గోధుమ పిండి వేసి చక్కగా కలుపుకోండి. ఆ పాలదనం వల్ల పిండి సాఫ్ట్గా అవుతుంది, చపాతీలు మృదువుగా వస్తాయి మనకు. అలానే పాల గిన్నె అందులో ఉన్న లాస్ట్లో ఉన్న పాలు వేస్ట్ కాకుండా ఉంటే ఆ మీగడ కూడా ఉంటుంది కదండి, ఆ మీగడ కూడా మనకు పిండిలో కలుస్తుంది కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయి ఈ చపాతీలు. తప్పకుండా మీరు పాల గిన్నెని డైరెక్ట్ అలా వేసేయకుండా ఇలా చేసుకోండి. మీరు తోముకునేటప్పుడు కూడా సింపుల్గా ఉంటుందండి ఇలా చేసుకోవడం వల్ల. ఎందుకంటారా, పిండి అంటుకొని ఉంటుంది కదా, మనం రుద్దగానే అంతా వచ్చేస్తుంది కాబట్టి సింపుల్గా అయిపోతుంది. ఇలా పాల గిన్నెలో పిండి కలుపుకోవడం వల్ల చపాతీలు చాలా మెత్తగా వస్తాయండి, రుచి కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, అద్భుతమైన చిట్కాలు ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి కదా. తప్పకుండా మీకు అందరికీ ఉపయోగపడతాయి అనుకుంటున్నాను. అలానే మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ షేర్ చేయండి, వారికి కూడా తప్పకుండా ఉపయోగపడతాయి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.